అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
September 7, 2025 రోజున హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో బ్యాక్వర్డ్ ముస్లిం క్లాసెస్ A, B and E round table సమావేశం నిర్వాహకులు మహమ్మద్ అంకుష్ గారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ కమిటీ చైర్మన్ మహమ్మద్ రియాజ్ గారు పాల్గొన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్ర నూర్ బాషా ముస్లిం వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు హైమద్ మొహియుద్దీన్ బాపుజాని గారు పాల్గొన్నారు. మరియు తెలంగాణలోని వివిధ జిల్లాల నుండి పలు సంఘాల నూర్ బాషా ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర గ్రంథాలయ కమిటీ చైర్మన్ మహమ్మద్ రియాజ్ గారికి సాదరంగా స్వాగతం పలికి అంకుష్ గారు, బాబుజాని గారు తదితరులు శాల్వాలతో సన్మానించుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర నూర్ బాషా ముస్లిం వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు హైమద్ మొయ్యుద్దీన్ బాబుజాని గారు మాట్లాడుతూ సంఘాల బైలా ప్రకారం ఒక సంఘానికి సంబంధించిన నాయకులు ఏ పార్టీ సమావేశాల్లోనైనా పాల్గొనవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు మీడియాతో మాట్లాడారు. వారి మాటలను విందాం.
माइनॉरिटीज़ के लिए, माइनॉरिटीज़ में जो पिछड़े वर्ग है वो समाज के लिए रिजर्वेशन कायम करने का एक सर्वे किया। वो सर्वे में जो लोग इस्लाम का धर्म, इस्लाम का जो प्रिंसिपल्स फॉलो कर रहे उसमें भी बैकवर्ड पीपल है। ब्रिटिश ज़माना से, निज़ाम का ज़माने से ये रिजर्वेशन अमल में आए। उसमें BCA, BCB, BCE में जो सेक्शन है, जो जाति है, वो लोग इकोनॉमिकली और सोशली बैकवर्ड पीपल है। वो लोग को बेनिफिट देने के लिए रेवंत रेड्डी जी सरकार आज आइंदा इलेक्शंस में और आगे वाले सोशल और इकोनॉमिक इश्यूज़ में रिजर्वेशंस कायम करने के लिए एक कदम उठाए। हम पूरा माइनॉरिटी समाज में जो BC section है, जो लोग BCA में है, BCB में है, BCE में है, जो पसमंदा मुस्लिम्स है, हम पसमंदा मुस्लिम्स के तरफ से बात कर रहे हैं। हम ये रिजर्वेशन कायम रखने के लिए और रिजर्वेशन का अमल में लाने के लिए और ये रिजर्वेशन का आइंदा दिनों में ये कम्युनिटीज़ का तरक्की के लिए हम पब्लिक के लेके आके पब्लिक बेनिफिट देने के लिए हम चीफ मिनिस्टर रेवंत रेड्डी साहब को हम गुजारिश कर रहे हैं और thanks भी बोल रहे हैं। आइंदा दिनों में ये मुस्लिम समाज में जो पिछड़े वर्ग है वो लोग को बेनिफिट देना हमारा डिमांड है। वही सिलसिला में ये मीटिंग आज अंकुश साहब का नेतृत्व में ऑर्गेनाइज करा है।
మాట్లాడారు. అదేవిధంగా రఘునందనరావు గారు కూడా మాట్లాడారు. కాకపోతే ఏదైతే బీసీ రిజర్వేషన్ ఈకుందో అది కొంత టెక్నికల్ ప్రాబ్లంగా ఉంది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ అది సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది.
అది కొంత టెక్నికల్ ప్రాబ్లం అప్పుడు జరిగింది. అప్పుడు మమ్మల్ని చేర్చుకుంటే ఆ టెక్నికల్ ప్రాబ్లం కూడా కాకపోవు. అప్పుడు అసద్ భాయ్ ఏదైతే ఎంఐఎం చీఫ్ ఉన్నారో వారు కానీ, ఆ కీలకంగా ఉన్నటువంటి షబ్బీర్ అలీ గారు కానీ, ఈ దూదేకుల సామాజిక వర్గం దాదాపుగా తెలంగాణలో 20 లక్షల జనాభా ఉంది కాబట్టి వీరికి కూడా వాటా ఇవ్వవలసిందనేది ఒక దురుద్దేశంతో, అంటే రాజకీయ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ వీరికి కూడా ఎదుగల అవుతారనేటువంటి ఉద్దేశంతో వారు మమ్మల్ని పక్కకు పెట్టారు. కాబట్టి ఆ సమయం లోపల అది సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి మా దూదేకుల సంక్షేమ సంఘాల తరపు నుంచి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అటువంటి టెక్నికల్ ప్రాబ్లం జరగకుండా 42% ఏదైతే రిజర్వేషన్ ఇస్తుందో సమగ్రంగా మేధావులతోని అడ్వకేట్స్తోని చర్చన చేసి మమ్ముల తీసుకొని ముడితే ఇది ఆగుతుంది, ఇది అవుతుంది. ఎందుకంటే సెంట్రల్ లెవెల్లో మోడీ గారే చెప్పారు ఈ పస్మాందా పిచ్చిన తప్పుకు లేకే చలో అని. దాన్ని బేస్ చేసుకొని అవసరం అనుకుంటే మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఢిల్లీ దాకా ప్రధానమంత్రిని కలుస్తాం. ఆల్రెడీ వాళ్ళు సానుకూలంగా ఉన్నారు. ప్రధానమంత్రి హైదరాబాద్ నడి ఒడ్డున చెప్పడం జరిగింది కాబట్టి మమ్ముల అటువంటి టెక్నికల్ ప్రాబ్లం ఏదైతే ఈకి జరిగినటువంటి వారిని తీసుకొని నడిచారో అట్లా కాకుండా ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులను పిలిపించుకొని చర్చ చేసి ఆ నోట్ ఫైల్లో మమ్మల్ని ఇంక్లూడ్ చేస్తే తప్పకుండా ఈ 42% అనేది తప్పకుండా వస్తుంది. ఏదైతే మిగతా నాయకులు ఏదైతే తెలిసి తెలియక మాట్లాడింది అది చాలా తప్పు. ఇది మీరు అవసరం కూడా చూడవచ్చు. మీరు క్లిక్ ఏది మీడియా ద్వారా మాట్లాడిన తీసుకొని చూడవచ్చు. నేను చెప్పిన దానిలో 100% ఇది కరెక్ట్, బరాబర్ సక్సెస్ అవుతారు.
ఇప్పుడు ఇప్పటి వరకు సైతం కూడా చాలా మంది మీ కమ్యూనిటీలోనే.
पीछे आओ, पीछे आओ थोड़ा। మాకు ఈ 42%లో మాకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని కోరుచున్నాను. ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా మా యొక్క బ్యాక్వర్డ్ క్లాస్ ముస్లిమ్స్ వెనకబడి ఉన్నారు. దయచేసి మాకు 42% రిజర్వేషన్లో 12% ఇవ్వాలని కోరుచున్నాను.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं पहले इस इजलास जो मुनक़िद किए हमारे अंकुश भाई और साथ ही साथ हमारे तेलंगाना रियासत के लाइब्रेरी चेयरमैन रियाज भाई को और हमारे सत्तार भाई सीनियर हमारे पसमानदा जो पिछला तबका दूधेकला एक ज़माने से उन्होंने काम कर रहे इस ज़िमन पे उनको, और साथ ही साथ हमारे करीमनगर के वसीम भाई, हमारे खम्मम के बादशाह भाई और हमारे महिला खातून खम्मम के हमारी बहन जो और दीगर जो डिस्ट्रिक्टों से जो आए हुए हमारे पसमांदा पिछड़ा तबका भाइयों को मैं फिर एक मरतबा अपनी तरफ से मुबारकबाद देते हुए, ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినారో వారికి మా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ తెలంగాణ దూదేకుల సంక్షేమ సంఘం తరఫు నుంచి అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు ఒక వేదికను ఏర్పాటు చేశారో రియాజ్ భాయ్ గారు, అంకుష్ భాయ్ గారు, ఏబిసి అనేది ఇది ముందుగా దీన్ని క్లుప్తంగా నేను కొద్దిగా చెప్పదలుచుకున్న రియాజ్ భాయ్ గారు కూడా, ఎందుకంటే పాత కుల సంఘం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు వరంగల్ జిల్లాలో ఒక భారీ ఎత్తున దూదేకుల సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి అప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి అనంతపూర్ నూర్ మహమ్మద్ గారిని అక్కడ పిలిపించి ఒక వేదికను కూడా ఆ సమయంలో ఏర్పాటు చేయడం జరిగింది వరంగల్లో. ఈ కుల సంఘానికి గతంలో పనిచేసినటువంటి అనుభవం రియాజ్ భాయ్ గారికి ఉంది. కానీ ఈ మధ్యలో ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 42% ఏదైతే బీసీలకు ఇస్తుందన్నది మూమెంట్ నడుస్తూ ఉందో దానిలో కొంత మేరకు నేను గతంలో మరొకసారి వెనుకకు పోతే అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే 5% బీసీ రిజర్వేషన్ ఇచ్చారో అది టెక్నికల్ ప్రాబ్లం అయి హైకోర్టులో కొట్టివేయబడ్డది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో అప్పీల్కు పోయిన తర్వాత ఇప్పుడు now present అక్కడ స్టే మీద ఆగి ఉంది అది. ఎందుకంటే దానికి స్టాండర్డ్ అనేది నేను అనుభవరీత్యా చెప్తున్నా, ఇది ఏం అది కాదు, ఈకి ఇప్పటికీ దానికి స్టాండర్డ్నెస్ లేదు. ఏబి అనేటి ఇవి రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి రిజర్వేషన్స్, వీటికి ఎలాంటి డిఫికల్ట్స్ అనేటివి లేవు. కాకపోతే గతంలో ఏదైతే షబ్బీర్ అలీ గారు అప్పుడు 4%లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్నప్పుడు, అప్పుడు సత్తార్ భాయ్ గారు, అప్పుడు ఉన్నటువంటి ఫకీర్ మొహమ్మద్ గారు, వీరందరూ కూడా అప్పుడు ఈ యొక్క ఈలో మమ్ములు కూడా కలుపురని వాళ్ళు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఏదైతే పుట్టస్వామి కమిషన్ కూడా అప్పుడు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పక్కకు పెట్టి వాళ్ళు తన ఆలోచన పరంగా అసద్ భాయ్ ఏ విధంగానైతే చెప్పారో, షబీర్ అలీ గారు చెప్పారో ఆ విధంగానే వాళ్ళు పాటించడం జరిగింది. అప్పుడు ఆ పాటించడం వల్ల ఇవాళ సుప్రీంకోర్టులో నిలబడడం జరిగింది. ఒక నోటు ఫైల్ ఏదైతే ఉందో అప్పుడు పస్మాందా దూదేకుల ముస్లింకు ఇచ్చుకుంటూ ఈ యొక్క ఈ మిగతా కులాలకు ఏదైతే మిగతా వర్గాలు ఉన్నాయో ఈలో ఉన్నటువంటి వర్గాలకు ఇస్తే ఇవాళ ఆ పరిస్థితి దాపరించకపో అనేది నేను టెక్నికల్గా ఏదైతే మేధావులతోని అడ్వకేట్స్తోని తీసుకున్నటువంటి ఏ అనుభవ రీత్యా ఇది చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు now present మేము కూడా సుప్రీంకోర్టులో ఏదైతే మాకు కూడా వాటా ఇవ్వాలని మేము కూడా అప్పీల్ చేయడం జరిగింది. అప్పీల్ అయిన తర్వాత ఎప్పుడైతే అసద్ భాయ్ దారుస్సలాంను మమ్మల్ని పిలిపించి, బాబుజాని నువ్వు ఎప్పుడైతే ఈ గురించి నువ్వు ఆలోచన చేస్తావో, నీ వాటా గురించి అడుగుతావో, ఆ వాటా లోపల మీకు రాదు. మందకృష్ణ మాదిగ గారికి మాల పంచాయతీ ఏ విధంగా ఉందో నీకు కూడా మాకు కూడా పంచాయతీ జరుగుతుందని చెప్పడం, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా మా ఏదైతే దూదేకుల కులం ఉన్నదో దాని గురించి ఏనాడు కూడా మేము వెనుకడుగు వెయ్యలేదు, వెయ్యము కూడా. ఒకటి ఏదైతే రియాజ్ భాయ్ గారు చెప్పినట్టు ఏబీకి స్టాండర్డ్నెస్ ఉంది, మేము కలుపుకొని నడవడానికి రియాజ్ భాయ్ చెప్పినటువంటి దానికి మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రభుత్వ అధికారంలో క్యాబినెట్ ర్యాంకులో రియాజ్ భాయ్ ఉన్నారు కాబట్టి ఏదైతే రిప్రజెంటేషన్ ఇప్పుడు ABCD వర్గీకరణ ప్రకారంగా మన వాటా దూదేకుల వాటా ఎంత వస్తుందో ఆ వాటా ప్రకారంగా మనకు రావాలని నేను కోరుతా ఉన్నా. కుల సంఘాలు అనేవి పార్టీలకు అతీతంగా ఉంటాయి కాబట్టి ఒకరు టీఆర్ఎస్లో ఉండవచ్చు, బీజేపీలో ఉండవచ్చు, కాంగ్రెస్లో ఉండవచ్చు, మజ్లిస్లో ఉండవచ్చు. కానీ కుల సంఘం అన్నప్పుడు పార్టీలకు అతీతంగానే నడిచేది కుల వేదిక. కాబట్టి నేను దయచేసి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే నా తరఫు నుంచి, మా కుల సంఘం తరఫు నుంచి ఒకటే వినతి, ఏదైతే ప్రభుత్వ పరంగా రిప్రజెంటేషన్ ఇస్తారో అప్పుడు మనం ఇప్పుడు రాబోయే లోకల్ స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి, దాన్ని మళ్ళీ జియో ప్రకారంగా తీస్తామంటారు. ఎంతవరకు అది నిలకడగా ఉండదు అనేది కూడా దాని మీద చర్చ అనేది జరగాలని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే గతంలో 4% రిజర్వేషన్ ఏదైతే డిఫికల్ట్ అయిందో ఆ మాదిరిగా కూడా మళ్ళీ డిఫికల్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అవి పూర్తి స్థాయిలో నిలకడ ఉండేటట్టు ఏదైతే ఇప్పుడు కూడా ఏదైతే ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు ఇది ముస్లిం వాళ్ళకే తీసుకువస్తా ఉన్నారని స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. ఏదైతే బండి సంజయ్ గారి స్టేట్మెంట్ చూసాం, మిగతా వాళ్ళ కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్స్ చూసా ఉన్నాం. ఇదేదైతే 42% తీసుకువస్తూ ఉన్నారు, ఇది ఓన్లీ ముస్లిమ్స్ కొరకే తీసుకువస్తున్నారు అనేటువంటి నింద వస్తుంది. కాబట్టి ఆ నిందను మనం తిప్పికొట్టాలంటే ఈ పస్మాందా దూదేకుల ముస్లిమ్స్ ముంగట పెట్టి నడిస్తేనే అది నిలకడగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ అనుభవ రీత్యా ఏదైతే మేము ఇన్ని రోజులు 30 ఏళ్ళ నుంచి సత్తార్భాయ్ గారు, మేము 25 సంవత్సరాల నుంచి మాకన్నా ఆయన సీనియర్ కాబట్టి ఇది ఈ కుల వేదికను నడుపుతా ఉన్నాం కాబట్టి కొన్ని మేము టెక్నికల్గా చూసినాం కాబట్టి ఈ కులానికి బాగా అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైతే ఇప్పుడు మీ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేస్తా ఉన్నారు, కానీ అది ఎస్టాబ్లిష్మెంట్ కాలేదు. కానీ ఆర్థిక పరమైనటువంటి ఏదైతే కార్పొరేషన్ ఉందో తెలంగాణ లోపల ఇంతకుముందు కేసీఆర్ గారు మాట ఇచ్చారు, మాట తప్పారు. గతంలో ఈ లీడర్స్ తన స్వార్థాల కొరకు మాట ఇస్తూ ఉంటారు, తప్పుతూ ఉంటారు. కాబట్టి అటువంటి తప్పే పరిస్థితి వచ్చినప్పుడు మేము ఇదే ఏదైతే అమరవీరుల స్తూపం దగ్గర రాబోయే కాలం లోపల అమర నిరాహార దీక్ష కూడా మా కులం గురించి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఏదైతే మా కులానికి ఉన్నటువంటి రిజర్వేషన్ పరంగా, ఎందుకంటే అసద్ భాయ్ చెప్పినటువంటి మాటల ప్రకారంగా ఫస్ట్ మొదట్లో మనకు ఏబీ ప్రకారంగా మన వాటా ఎంత, స్టేట్ గవర్నమెంట్ ఏదైతే జనాభా లెక్కల ప్రకారంగా తక్కువ చూపించారు కాబట్టి మేము రాష్ట్ర స్థాయిలో సర్వే చేసిన ప్రకారంగా 18 నుంచి 20 లక్షల జనాభా దూదేకుల జనాభా అనేది రాష్ట్రంలో ఉంది. కాబట్టి బరాబర్ ఏదైతే 13% లోపల మన వాటా 4 and 5% हम लोग है, 4 से 5% हम है, हमारा हिस्सेदार हमको बनना है। लेकिन लास्ट टाइम जब मोदी जी यहाँ पे आए, वो भी बोले कि Pasmanda Muslim is not migrant Muslim, is Indian Muslim. वो लोग भी कोई भी पार्टी हो तो हमको पार्टी से मकसद नहीं है, हमारे को काम से मकसद है। हमारे को जैसा कि ईटला राजेंद्र साहब भी इसके ताल्लुक से बात करें, रघुनंदन राव साहब भी बात करें, अभी परसों को परसों मैं मुबारकबाद देता हूँ। रेवंत रेड्डी साहब भी जब बंडे संजय साहब जो बोले उसको काउंटर दिए, क्योंकि वो तो दूधेगला को पहले रिजर्वेशन है, हम कोई नया नहीं लगा रहे। ये बात अगर पहले आती तो आज 4% रिजर्वेशन जोखिम में नहीं रहता था। ये पहले बात नहीं आई, आज बात आई, अच्छी बात है। मैं ये स्टेट गवर्नमेंट को भी अपने तरफ से, हमारे तंजीम के तरफ से मैं मुबारकबाद देता हूँ। जो 42% में जब 10% जब मुस्लिम को दे रहे तो उसमें दूधेगला का कितना है, ये हमारे रियाज भाई को मैं अपने तरफ से गुजारिश कर रहा हूँ। जो 10% रिजर्वेशन दे रहे वो फाइल नोट कैसा दिए, अभी गवर्नर के पास कैसा जा रहा, वो एक मरतबा मंगा लेके उसके ताल्लुक से पढ़ लेके अगर उसमें कुछ डिफिकल्ट है तो अपने तरफ से रिप्रेजेंटेशन दे के फिर उसको री वो करे तो अच्छी बात रहती। जो मोतमद है, जो जिम्मेदार है, उस सबको फिर एक मरतबा मुबारकबाद देते हुए अपनी बात को ख़त्म करता हूँ। अस्सलाम वालेकुम, अल्लाह हाफिज़।
కంక్లూడ్ చేసే టైం సమయం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఈ మీటింగ్ అంటే ఇది జనరల్గా ఫోన్ టాక్ మీద వచ్చిన మీటింగ్, ఈ మీటింగ్ రేపు భవిష్యత్తులో కింద రవీంద్ర భారతికి మార్చబడాలి, కింద పెద్ద హాల్కి ముఖ్యమంత్రి గారు రావాలి. ఎంత మేధా సంపత్తి ఉన్నా ఎంత శక్తి ఉన్నా అది ఎగ్జిబిట్ అంటే ప్రదర్శనకు లోను కానప్పుడు మన విషయాలు తెలిసే అవకాశం ఉండదు. భారతదేశ మూలవాసులు ఇక్కడ మనకు కనిపించే బీసీఏ, బీసీబీ, బీసీఈలో ఉన్న ముస్లిం సమాజానికి సంబంధించిన వాళ్ళు అభివృద్ధి వాళ్ళకు చెందాల్సిన విషయాన్ని భారత రాజ్యాంగం సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయంలో వాగ్దానం చేసింది. అది మనకు అందజేయాలి. కాబట్టి ఇక్కడ మాట్లాడిన వాళ్ళు ఈ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు చాలామంది మేధావులు ఉన్నారు. అంతకుముందు వరంగల్లో కూడా బీసీఈకి సంబంధించిన వాళ్ళు కూడా తీసుకున్నాం. కాబట్టి మీరందరూ నాకు కనుక చప్పట్ల ద్వారా నాకు స్వేచ్ఛనిస్తే నేను ఒక డెలిగేషన్ తయారు చేస్తాను.
ఆ డెలిగేషన్ రేపు, ఎందుకంటే మీ అనుమతి లేకుండా నేను చేయడం మంచిది కాదు, అది సభ మర్యాద కాదు. అంకుష్ గారు అప్పటి వరకు కోఆర్డినేటర్ ఉంటారు, ఆయన వర్క్ చేసే సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మాట్లాడిన రాజమోహన్ సార్ కానీ, వాసింబాయ్ కానీ వీళ్ళందరూ కూడా వారికి సలహాదారులుగా ఉంటారు కొంతకాలం, భాషా గారు కానీ వీళ్ళందరూ అనేది చిన్న టీం. ఇదేమో ఆర్గనైజేషన్ కాదు, దయచేసి గుర్తుపెట్టి. ఆర్గనైజేషన్ పెట్టే ఉద్దేశం కూడా నాకు లేదు, నేను ఫుల్ టైం వర్కర్ పార్టీలో. కానీ మన సమాజంలో పుట్టినప్పుడు ఈ సమాజానికి సంబంధించిన ఇష్యూస్ కూడా మనం డిస్కస్ చేయాలి కాబట్టి ఒక డెలిగేషన్ తయారు చేసి ఈ డెలిగేషన్ని బీసీ కార్పొరేషన్ తోటి, మైనారిటీ కార్పొరేషన్తో కూడా, అలాగే బీసీ శాఖ మంత్రితోటి, మైనారిటీ శాఖ మంత్రులతోటి, గౌరవ ముఖ్యమంత్రి గారితో, ఎవరైతే ముస్లిం బీసీ రిజర్వేషన్ వ్యతిరేకిస్తారో వ్యతిరేక పార్టీలతో కూడా డెలిగేషన్ ఏర్పాటు చేసి ఏకాభిప్రాయం పెట్టి మన ఈ డిమాండ్స్ని సుదీర్ఘకాలం రేపు భవిష్యత్ తరాలకు ఇచ్చే విధంగా ఒక ప్రణాళిక చేద్దాం. ఎందుకంటే మనం చర్చలో ఉన్నాం కాబట్టి ఆ దిశగా ఒక డెలిగేషన్ తయారు చేసి ఆ డెలిగేషన్ భవిష్యత్తులో కార్యాచరణలో తీసుకురావడానికి మీరందరూ కనుక నాకు చప్పట్లు కొట్టి నాకు స్వేచ్ఛనిస్తే అయిపోయారు. శుక్రియా. తర్వాత మనం చాలా విషయాలు మాట్లాడుకున్నది. తర్వాత వచ్చిన డెలిగేషన్ టీం తోటి మాట్లాడి నెక్స్ట్ వీక్ నుంచే మనం కార్యాచరణలోకి పోయే ప్రయత్నం చేద్దాం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆటమ్ క్లాసెస్, హౌసింగ్ బోర్డ్ చౌరస్తా, కరీంనగర్, ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, కరీంనగర్, Paramita schools, Mankammathota, Padmanagar, Karimnagar, Tejas defence academy and junior college, Kothapalli, Karimnagar, SVJC junior colleges, Tigalutapalle, Karimnagar, Sri Chaitanya institutions, Karimnagar, Karimnagar Congress party senior నాయకులు international school and Paradise school, Kothapalli, Rekurthi, Karimnagar, the Oxford school, Ramnagar, Kamanpur, Karimnagar, Maner schools, Mankammathota, Padmanagar, Karimnagar, Bansal classes institutions, near court and Rekurthi, Karimnagar.
Saint George.
కార్యక్రమం సమాప్తము. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.